మిత్రులందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు అండి. మా వీధిలోని వినాయకుడిని శనివారం సాయంత్రం స్వాతి అనే మా చెల్లి గణపయ్య వినాయకుడికి చాలా చిన్న ఏజీ అమ్మాయి అయినా చక్కగా చేసుకుంది పూజ గణపయ్యది. మా స్వాతి సిస్టర్ చక్కగా గణపతి పూజ మూడు రోజులు ఆ గణపయ్యను ఆరాధించి పూజ చేసుకొని గణపయ్యను ఎంతో భక్తి శ్రద్ధలతో మూడు రోజులు ఆరాధించి శనివారం రోజున నిమజ్జనానికి పంపివేయాలని అందరము మా వీధిలోని వారందరము చక్కగా గణపయ్య వద్దకి వచ్చి వీడ్కోలు పలకడానికి గణపయ్యను గణపతి బప్పా మోరియా అంటూ చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరము డాన్సులు చేస్తూ గణపయ్యకు ధూమ్ ధామ్ దరువు వేస్తూ అందరము డాన్సులు అయితే వేశామండి. పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ డే సండే కావున పిల్లల్ని ఆపే తరమే లేదండి. సాటర్డే పిల్లలు ముందే చెప్పారండి, నెక్స్ట్ డే సండే కాబట్టి స్కూల్ లేదు. ఇక సాటర్డే నైట్ అంతా ఆట పాటలతో గణపయ్యను లాలించి ఆరాధించి పిల్లలు చిందులతో గణపయ్యను ఎంతో ఆరాధించారండి. అప్పుడు ఆ గణపయ్య ముసిముసి నవ్వులతో వీధి వీధంతా గణపతి బప్పా మోరియా మోరియా అంటుంటే ఆ గణపయ్య మురిసిపోయారు. పిల్ల పెద్ద అనే భేదం లేకుండా చిందులే చిందులు. గణపయ్య ఇక కైలాసానికి వెళ్ళి రావయ్యా, మళ్ళీ వచ్చే ఏడాది మళ్ళీ మీ పూజలు ఘనంగా చేస్తామయ్యా అంటూ గట్టిగా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా అంటూ గణపయ్య భజనలు చేశామండి. ఏది ఏమైనా ఆ గణపయ్య మన జీవితంలో జరిగే పనులలోని ఆటంకాలను తొలగిస్తాడు. మన పిల్ల పాపలకి బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. మన జీవితాలలో కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పనుల ప్రారంభానికి, అంతేకాకుండా అనుకున్న పనులు అనుకున్న టైంలో ఎలాంటి ఆటంకం లేకుండా జరగడానికి ఆ గణపయ్య మన జీవితాలలో తోడు నీడగా ఉంటాడనటంలో ఎలాంటి సందేహం లేదండి. ఆదిదేవుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు మన పిల్ల పాపల్ని చక్కగా చూడాలని, అందరము సంతోషంగా ఉండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో.